రైతుల్ని మోసం చేసిన నాయకులు వేల సంఖ్యలో ఉన్నారు. కానీ రైతుల చేతిలో మోసపోయిన నాయకుడు ఏకైక నాయకుడు KCR. రైతు కోసం ఆలోచన చేయని నాయకులు లక్షల సంఖ్యలో ఉన్నారు. కానీ రైతు కోసమే ఆలోచన చేసి రైతు సంక్షేమమే ఎజెండాగా పెట్టుకొని రైతుని రాజును చేసినందుకు ఓడిపోయిన ఏకైక ముఖ్యమంత్రి KCR మాత్రమే. మరి ఎందుకు KCR ని రైతులు ఓడగొట్టుకున్నారు? రైతు బిడ్డ అయినటువంటి KCR ని ఎందుకు ఓడగొట్టుకున్నారు రైతులు అనేది ఈ వీడియోలో చాలా వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళే ఆలోచన చేస్తున్నాం. ఇంగ్లీష్ వెర్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. బిజినెస్ పార్ట్నర్స్గా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే జాయిన్ కావచ్చు. ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. పొద్దున ఆరు గంటలకు పోతే రాత్రి ఆరు గంటల దాకా కరెంటు రాకపోతుండే. ఆనాటి రోజులు ఆనాటి రోజులు మళ్ళీ తెస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రతి పల్లె పల్లెలో పాట పెట్టి మరీ చెప్పిండు. రేవంత్ రెడ్డి తప్పు ఏ మాత్రం లేదు. ఆనాటి రోజులు తెస్తా అన్నాడు, తెచ్చి చూపెట్టిండు. కానీ ఆనాటి రోజులు అంటే ఈనాడు కడుపు నిండింది కాబట్టి ఆనాటి రోజులు మర్చిపోయిన రైతులకి మళ్ళీ ఆనాటి రోజుల్ని తీసుకొచ్చి చూపెడుతున్నాడు. ఇందులో రైతుల తప్పే తప్ప రేవంత్ రెడ్డి తప్పు కొంచెం కూడా లేదు. మరి ఆనాటి రోజులు ఎట్లుండే, మళ్ళా ఆనాటి రోజులు ఈయన ఎట్లా తెచ్చిండు అనేది మాట్లాడుకుందాం. ఆనాటి రోజులు అందరికీ తెలుసు. ఏంటిది ఆనాటి రోజులు? పొద్దున ఆరు గంటలకి పోతే సాయంత్రం ఆరు గంటల దాకా కరెంటు పత్తా లేకుండా వీక్తుండే. బాయికాడ పొలానికి నీళ్లు పెట్టాలంటే ఎప్పుడో ప అర్ధరాత్రి పదకొండు పన్నెండు గంటలకు కరెంటు వస్తుండే. పొలం కాడ కరెంటు పెట్టనీకి పోయి ఎప్పుడొస్తుందో తెలియని కరెంటు కోసం అదే పొలం కాడ వండుకుంటే పాము కాటుకు తేలు కాటుకు చచ్చిపోతున్న చచ్చిపోయిన రోజులుంటుండే. భూమి కోసం బోర్లు వేసి వేసి సుక్క నీళ్లు రాక బోర్లు వేసినందుకు భూమి అమ్ముకునే దరిద్రమైన పరిస్థితులు ఉంటుండే. వెయ్యి ఫీట్లు పదిహేను వందల ఫీట్ల చొప్పున వందల బోర్లు వేసినా కూడా కండ్లల్లకెళ్ళి నీళ్లు తప్ప ఆ బోర్ల నుంచి ఒక్క సుక్క నీళ్లు కూడా రాకపోతుండే. చెట్లకు కాసిన పండ్ల కంటే చెట్లకు వేలాడుతున్న రైతుల శవాలే ఎక్కడ చూసినా కనబడుతూ ఉండే. ఇంటికొక్క రైతు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతున్న దరిద్రమైన రోజులుంటుండే. కరువు తెలంగాణ గుండె మీద విలయ తాండవం చేస్తున్నటువంటి రోజులవి. రైతు పంట పంట పెట్టుబడి దగ్గర నుంచి బిడ్డ పెళ్లి దాకా, పంట విత్తనాల నుంచి బిడ్డకు పురుడు పోయించడం దాకా, యూరియా దగ్గర నుంచి పిల్లల్ని చదివించడం దాకా ప్రతి ఒక్కదానికి అప్పు చేయకపోతే గడవని పరిస్థితి లేకు. సేట్ల దగ్గర అప్పులు తెచ్చినందుకు పంటకు మద్దతు ధర కాకుండా వాళ్ళు చెప్పిన ధరకే పంటను వాళ్ళకు అమ్ముకోవాల్సి వస్తుండే, నష్టం జరిగినా కూడా. ఎన్నిసార్లు పంటలు పండించినా, ఎన్నిసార్లు పంటలు అమ్ముతున్నా అప్పులు తీరకుండా అట్లనే పెరుగుతూ ఉంటుండే. ఎంత కష్టపడ్డా టైంకు వానలు పడక, నీళ్లు లేక, కరెంటు లేక, సరైన టైంకి పెట్టుబడి అందక, నకిలీ విత్తనాలతోని యూరియా కరెక్ట్ టైంకి అందక, పండించిన పంట చేతికి రాక, చేతికొచ్చినా కూడా సరైన ధర రాక, వ్యవసాయం మీద విరక్తి పుట్టి గుండె తల్లి లాంటి భూమిని వదిలిపెట్టి ఊరుగాని ఊరు, దేశంగాని దేశం పోయి కూలీ పనులు చేసుకొని బతుకుతున్న రోజులు ఉంటుండే. అష్ట దరిద్రం తెలంగాణ మీద విలయ తాండవం చేస్తుండే. ఆనాటి రోజులంటే ఏవో కాదు, గివే. ఇంట్లో తాగునీళ్ల కోసం మంచినీళ్లు తాగుదామంటే ఆడబిడ్డలు బిందె నెత్తి మీద పెట్టుకొని కిలోమీటర్ల దూరం నడుచుకుంటా పోయి బాయిలల్లా ప్రాణాలకు తెగించి బాయిలల్లా లోతుకి దిగి నీళ్లు తీసుకొస్తున్న రోజులుంటుండే. బట్టలు ఉతకడానికి నీళ్లు లేక బట్టలు మొత్తం తట్టలో పెట్టుకొని నెత్తి మీద పెట్టుకొని కిలోమీటర్ల దూరం పోయి బాయిల కాడ బట్టలు ఉతుక్కొని వస్తుండే. ఆనాటి రోజులు ఇవి. ఇవన్నీ ఆనాటి రోజులు. పెన్షన్ ముసలోళ్ళకు తమ కాళ్ళ మీద తాము నిలబడలేక రెక్కలు అరిగిపోయిన కాలంలో బిడ్డల్ని పైసలు అడగలేక, వాళ్ళతోటి చీకొట్టించుకోలేక, బతకలేక సావలేక బతుకు వెల్లదీస్తున్న రోజులు ఆనాటి రోజులు. ఇవన్నీ ఆనాటి రోజులే. యూరియా కోసం లైన్లల్లో చెప్పులు చెప్పులు పెట్టి లైన్లల్లో నిలబడ్డ రోజులు, విత్తనాల కోసం లైన్లల్లో నిలబడ్డ రోజులు, మంచి నీళ్ళ కోసం బోరింగ్ల దగ్గర కొట్టుకున్న రోజులు, ట్యాంకర్ల దగ్గర కొట్టుకున్న రోజులు, ఇవన్నీ ఆనాటి రోజులే. ఇంటికి పెద్ద చచ్చిపోతే ఆ ఇల్లు రోడ్డు మీద పడడం తప్ప ఆ ఇంటిని ఆదుకునే దిక్కు లేకపోవడం ఆనాటి రోజులు. ఇవన్నీ ఇవన్నీ ఆనాటి రోజులే. ఆనాటి ప్రతి ఒక్క రోజుని మళ్ళీ ఈ రోజు తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఆయన చెప్పిండు, ఆనాటి రోజులు తెస్తాడే అని కుండ బద్దలు కొట్టి చెప్పిండు. మరి ఇందులో KCR చేసిన తప్పేందో తెలుసా? KCR చాలా పెద్ద తప్పు చేసిండు. ఏంటిది? పన్నెండు గంటలకు అర్ధరాత్రి బాయికాడికి పోయి పండుకొని కరెంటు పెట్టడానికి అలవాటు పడ్డ ఒక రైతుకు ఇంట్లో వండుకున్నా కూడా ఇరవై నాలుగు గంటలు పొలం బారే పరిస్థితి తీసుకొచ్చిండు చూడు. అది KCR చేసిన తప్ప కాదా? ఇరవై నాలుగు గంటల కరెంటు తీసుకొచ్చిండు రైతును, అర్ధరాత్రి బాయికాడికి పోవాల్సిన అవసరం లేకుండా చేసిండు. అది KCR చేసిన తప్పు నెంబర్ వన్. రైతు ఎట్లెట్లా అప్పుల పాలైతుండు అని ఆ మొత్తం స్టడీ చేసి పంట పెట్టుబడి కోసం అప్పు చేస్తుండు కాబట్టి rythu Bandhu ఇద్దాం, బిడ్డ పెళ్లి కోసం అప్పు చేస్తుండు Kalyana Lakshmi ఇద్దాం, బిడ్డ చదివి బిడ్డని చదివించడం కోసం అప్పు చేస్తున్నాడు గురుకులాలు పెడదాం, ఆ పెళ్లి చేసిన బిడ్డకి పాప ఉడితే బాబు ఉడితే వాళ్ళ ఆపరేషన్ల కోసం ఖర్చు చేస్తున్నాడు. అందుకే ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ఉన్నతమైన వైద్యం అందిద్దాం. ఆ బిడ్డకి ఆ తల్లికి ఆ తల్లికి ఆ బిడ్డకి పోషకాహారం లేకపోతుంటే, సరైన పోషకాహారం ఇప్పించలేకపోతుంటే వాళ్ళకి KCR కిట్టు, న్యూట్రిషన్ కిట్లని పెట్టి అట్లా వాళ్ళని అప్పుల్లో అప్పుల్లోంచి బయటపడేసే ప్రయత్నం చేసిండు. విత్తనాల కోసం అప్పులు చేస్తుండే, యూరియా కోసం అప్పులు చేస్తుండే, ఇదేది లేకుండా rythu Bandhu తీసుకొచ్చిండు. అన్నీ చెయ్యంగా కూడా, అన్ని రకాలుగా చెయ్యంగా కూడా ఒకవేళ ఇంటి పెద్ద ఏదన్నా కారణంతో చచ్చిపోతే ఆ ఇల్లు రోడ్డు మీద పడుతుండే. అట్లా రోడ్డు మీద పడకుండా వచ్చిన చుట్టాలంతా ఏడ్చి వెళ్ళిపోయేటోళ్ళే తప్ప ఒక్కడు కూడా ఒక్క రూపాయి ఇచ్చేటోడు కాదు కదా ఈ సమాజంలో. అలాంటిది దినవారం వెళ్ళే లోపు ఐదు లక్షల కుటుంబం ఖాతాలో వేస్తుండే. ఇట్లా రైతు అప్పులు చేయడం పంట పెట్టుబడి కోసం, బిడ్డల చదువుల కోసం, బిడ్డ పెళ్లి కోసం, ఆ బిడ్డకి పురుడు కోసం, ఇట్లా అన్ని రకాలుగా అప్పులు చేస్తుండే కదా. ఇవన్నిటికీ ఒక్కటే ఒక పరిష్కారంతో మొత్తం బద్దలు కొట్టేసిండు, రైతుల్ని అప్పుల ఊబిలోంచి బయటపడేసిండు. పంట పెట్టుబడికి rythu Bandhu ఇచ్చిండు, బిడ్డ పెళ్లిళ్ళ కోసం Kalyana Lakshmi ఇచ్చిండు, బిడ్డల్ని చదివించడం కోసం గురుకులాలు తీసుకొచ్చిండు, వాళ్ళు విదేశాల్లో చదువుకుంటా అంటే స్కాలర్షిప్లు ఇచ్చిండు. ఇట్లా అన్ని రకాలుగా అష్ట దిగ్బంధనం చేయడం వల్ల రైతు అనేటోడు అప్పుల నుంచి బయటపడ్డాడు. మరి అప్పుల నుంచి బయటపడితే అయిపోతుందా? సరిపోదు. ఇప్పుడు భూమి ఉన్నది, దానికి నీళ్లు రావాలి, నీళ్లు కావాలి. నీళ్లు కావాలంటే ఎట్లా? బోర్లు వడాలి. కొన్ని బోర్ల మీద ఆధారపడి ఉంటాయి, కొన్ని చెరువుల మీద ఆధారపడి ఉంటాయి, ఇంకొన్నిటికి కాలువల ద్వారా నీళ్లు తెచ్చేది ఉంటుంది. మరి ఏం చేయాలి? పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టాలి. దాంతోపాటు సమైక్య పాలకులు నిర్లక్ష్యం చేసిన చెరువులు ఉన్నాయి. ఆ చెరువులల్లో పూడికలు తీసి మొత్తం చెరువులన్నీ నింపాలి. ఒకటి కాదు, రెండు కాదు, నలభై నాలుగు వేల చెరువులల్లో పూడికలు తీసి మొత్తం నలభై నాలుగు వేల చెరువులు నింపిండు. చెరువుల కిందనే దగ్గర దగ్గర ఇరవై లక్షల ఎకరాల భూమి సాగులోకి తీసుకొచ్చిండు. బోర్లు వడాలంటే భూగర్భంలో నీళ్లుండాలి, భూగర్భ జలాలు ఉండాలి. భూమి లోపల నీళ్లు లేకపోతే బోర్లు పడయి, ఎంత గుద్దినా ఎన్నిసార్లు గుద్దినా పడయి. మరి ఎట్లా? ఇటు చెరువులు నలభై నాలుగు వేల చెరువులు నింపడం ద్వారా కొంచెం భూగర్భ జలాలు పెరిగినాయి. అట్లనే కాళేశ్వరం లాంటి అద్భుతమైన ప్రాజెక్టులు కట్టడం ద్వారా, రిజర్వాయర్లు కట్టడం ద్వారా మొత్తం భూగర్భ జలాలన్నీ పెంచిండు. అటు చెట్లు పెట్టించిండు, కోట్లాది చెట్లు పెట్టించిండు, ఇటు ప్రాజెక్టులు కట్టించిండు, అటు చెరువులు నింపించిండు. ఇవన్నీ చేయడం వల్ల భూగర్భ జలాలు పెరిగినాయి. వెయ్యి ఫీట్లు పదిహేను వందల ఫీట్లు వేసినా కూడా నీళ్లు రాని రోజుల నుంచి నలభై ఫీట్లల్లా ముప్పై ఫీట్లల్లా గంగ దుంకుతున్నది, మొత్తం గంగ పైకి దుంకుతున్నది.
పాతాళ గంగ మొత్తం పైకి లేస్తున్నది ముప్పై ఫీట్లు నలభై ఫీట్ల నుంచే. ఎట్లొచ్చినాయి మరి? ఒకప్పుడు పదిహేను వందలు రెండు వేల ఫీట్లలో కూడా రాని నీళ్లు ఇప్పుడు నలభై ఫీట్లు యాభై ఫీట్లకే నీళ్ళు వస్తున్నాయి అంటే ఎట్లొచ్చినాయి? భూగర్భ జలాలు పెరిగితేనే కదా వచ్చినాయి. నల్లగొండలో అదే భూగర్భంలో పాతుకొని పోయిన ఫ్లోరోసిస్, నల్లగొండలో భూగర్భంలో పాతుకొని పోయిన ఫ్లోరోసిస్ అరవై డెబ్బై ఏండ్ల నుంచి వంకర్లు తిరిగిపోతున్న తరాలు తరాలకు చేతులు వంకర్లు తిరిగిపోతుంటే ప్రధానమంత్రుల ముందు తీసుకుపోయి ప్రధానమంత్రి ముందు తీసుకెళ్లి టేబుల్ మీద కూర్చోబెట్టినా కూడా పరిష్కారం దొరకని రోజుల్లోంచి ఆ భూగర్భంలో దాక్కున్న ఫ్లోరోసిస్ భూతాన్ని మంచి నీళ్లతో తరిమి కొట్టి అసలు ఆ భూగర్భంలో ఫ్లోరోసిస్ అనేదే లేకుండా కింది నుంచే మొత్తం తరిమి కొట్టేలా చేసి అక్కడ మొత్తం మంచినీళ్లు తీసుకొచ్చి నల్లగొండను పట్టి పీడిస్తున్న ఫ్లోరోసిస్ భూతాన్ని శాశ్వతంగా తరిమి కొట్టి ఒక్క ఫ్లోరోసిస్ కేసు కూడా లేకుండా చేసిన గొప్ప నాయకుడు KCR కదా. అందుకే KCR నోడగొట్టి నల్లగొండ రుణం తీర్చుకున్నది. నల్లగొండకు దండం పెట్టాలి. ఇంట్లకేలి కాలు బయట పెట్టకుండా rythu Bandhu ఇంటి ఇంట్లకే వచ్చి పడ్డది. ఇంట్లకేలి కాలు బయట పెట్టకుండా rythu Bandhu వచ్చి ఖాతాల పడ్డది. ఇంట్లకేలి కాలు బయట పెట్టకుండా యూరియా వచ్చింది. ఇల్లు దాటకుండా విత్తనాలు వచ్చినాయి. ఇల్లు దాటకుండా పంట పైసలు వచ్చినాయి. ఇల్లు దాటకుండా పంటను కొనుక్కోబోయిర్రు. ఇల్లు దాటకుండా rythu Bandhu వచ్చింది. దురదృష్టవశాత్తు చచ్చిపోతే దినవారం లోపలనే rythu Bheema వచ్చింది. Kalyana Lakshmi పైసలు ఇంటికే వచ్చినాయి. అన్ని రకాలుగా వచ్చినాయి. అన్ని కష్టాలు పోయినాయి. అరవై ఏండ్లు పడ్డ కష్టాలన్నీ మర్చిపోయినాం. మర్చిపోయి ఏం చేసినాం? KCR ఇంట్లకేలిస్తుండా అని ప్రచారం చేసిర్రు. ఏది అరవై ఏండ్లు రైతు ఆత్మహత్యని సాధారణ విషయంగా మార్చేసిన వాళ్ళు, రైతు దిక్కు కూడా చూడనోళ్ళు, రైతు ముఖం చూడనోళ్ళు, కరెంటు పట్టించుకోలేదు, నీళ్లను పట్టించుకోలేదు, ప్రాజెక్టులు కట్టలేదు, చెరువులు నింపలేదు, విత్తనాలు ఇయ్యలేదు, యూరియా ఇయ్యలేదు, రైతు ఆత్మహత్యల్ని ఆపేసే ప్రయత్నం చేయలేదు, నల్లగొండ ఫ్లోరోసిస్ని తరిమి కొట్టే ప్రయత్నం చేయలేదు. అరవై ఏండ్ల పాటు రైతును గోసబెట్టి సావగొట్టి సావగొట్టి చంపేసిన వాళ్ళు చేసిన ప్రచారం ఏంటిది? KCR ఇంట్లకేలిత్తండా అని. సరే, ప్రచారం చేసేటోడు అధికారం కోసమే చేస్తాడు, వానికి అధికారం కావాలి. కానీ దాన్ని నమ్మేటోళ్ళకన్నా తెలివి ఉండాలి కదా. అరవై ఏండ్ల గోస నుంచి, అరవై ఏండ్ల కష్టం నుంచి ఇప్పుడిప్పుడే బయటపడి బాగుపడుతున్న బతుకులు కదా. అరవై ఏండ్లలో ఎవడన్నా rythu Bandhu ఆలోచన చేసిండా? అరవై ఏండ్లలో ఎవరన్నా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చే ఆలోచన చేసిండా? అరవై ఏండ్లల్లో ప్రతి ఒక్క ఎకరానికి నీళ్లు తెచ్చే ఆలోచన ఎవడన్నా చేసిండా? భూగర్భ జలాలు పెంచే అద్భుతమైన ఆలోచన ఎవడన్నా చేసిండా? అరవై ఏళ్ళల్లో అర్ధరాత్రి పన్నెండు గంటలకు బాయిల కాడ వండుకొని చచ్చిపోయిన చచ్చిపోయారు కదా. యూరియా అందక, విత్తనాలు అందక, అందిన నకిలీ విత్తనాలు అంది, పంట కొనేటోడు లేక సేట్ల చుట్టూ తిరిగి బిడ్డ పెళ్లి కోసం అప్పులు చేసి, పంట కోసం అప్పులు చేసి చెట్లకు వేలాడిపోయిన బతుకులు కదా.
ఆ అరవై ఏళ్ళ కష్టాలన్నీ మర్చిపోయినాం. ఎందుకు? KCR వల్ల మర్చిపోయినాం. అన్నీ ఇంటికాడికే వస్తున్నాయి. ఇంట్లో కూర్చుంటే, ఇంట్లో ఫ్యాన్ కింద వండుకుంటే అన్నీ వస్తున్నాయి. దానివల్ల ఏమైపోయింది? బతుకులన్నీ మారిపోయినాయి, పైసలు పెరిగిపోయినాయి, తలసరి ఆదాయం పెరిగింది. అంటే ప్రతి ఒక్కరి దగ్గర పైసలు పెరిగిపోయినాయి. కానీ ఎవ్వరు ద్రోహం చేసినా రైతు ద్రోహం చెయ్యడు అనేది KCR నమ్మకం. ఎందుకంటే రైతు కష్టపడి కష్టపడి ఉన్నాడు కదా, గోసపడి గోసపడి ఉన్నాడు కదా. అందుకే ఎవ్వరు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎవడు నమ్మినా రైతు మాత్రం అబద్ధాలు నమ్మడు అనేది KCR కి ఒక బలం లెక్కుంటుండే. కానీ KCR తప్పు అని రైతులు నిరూపించారు. అన్నీ వస్తుండేసరికి వాళ్ళు పెడుతున్న ఆశల వలలో పడిపోయి ఇంకా ఎక్కువ ఇస్తామనేసరికి నమ్మిర్రు. అట్లనే KCR మీద చేసిన అడ్డగోలు ప్రచారాల్ని నమ్మిర్రు. ఇంట్లకేలిస్తుండా ఇంట్లకేలిస్తుండా KCR ఇంట్లకేలిస్తుండా అని. మరి వీళ్ళు ఆలోచించలే అప్పుడు. ఆ అరవై ఏండ్లు మరి వీళ్ళు కూడా ఇంట్లకేలి ఇయ్యాల్సిన అవసరం లేకుండే కదా, అయినా కూడా వీళ్ళు ఎందుకు ఇయ్యలే అనే ఆలోచన చేయలే. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ ఆశ చూపెట్టిర్రు. రైతు బంధును ఇంకో ఐదు వేలు ఎక్కువ ఇస్తామన్నారు, ఉన్న rythu Bandhu వీకింది. దళిత బంధు ఎక్కువ ఇస్తామన్నారు, ఉన్న దళిత బంధు వీకింది. రైతు బీమాకి పంగనామం పెట్టేసిర్రు. యూరియా కూడా ఇస్తలేరు, యూరియా కోసం మళ్ళా లైన్లు కట్టిర్రు. ఎరువుల కోసం లైన్లు కట్టిర్రు, విత్తనాల కోసం లైన్లు కట్టిర్రు. పంట కొనండి అయ్యా అని కాళ్ళు మొక్కుతున్నా కొంటలేరు. ఇంట్లకేలిస్తుండా ఇంట్లకేలిస్తుండా అని మాట్లాడినోళ్ళే ఇవాళ యూరియా బస్తాల కోసం లైన్లలో నిలబడుతుంటే బాధపడన్నా, జాలిపడన్నా, సానుభూతి చూపెట్టన్నా అర్థం కాని పరిస్థితులు. అరవై ఏండ్లు పడ్డ కష్టాన్ని అంత ఈజీగా ఎట్లా మర్చిపోయినావు రైతన్నా అని మాట్లాడాలనిపిస్తుంది. అప్పుడప్పుడే బాగుపడుతున్న బతుకులల్లా మళ్ళీ తినే పల్లెంలా మన్నెత్తి పోసుకున్నావు, ఎందుకు పోసుకున్నావు రైతన్నా అని అడగాలనిపిస్తుంది. కానీ ఏం లాభం? రైతుల్ని మోసం చేసిన నాయకులే తప్ప రైతుల చేతిలో మోసపోయిన ఏకైక నాయకుడు KCR అని చెప్పింది ఇందుకే. రైతులే తనని మోసం చేస్తారనే కలలకు కూడా అనుకోలేదు KCR, కలలో కూడా అనుకోలే. వాస్తవానికి వాళ్ళు మోసం చేయడానికి మోసం చేద్దామని అనుకోలే, అత్యాశపడ్డారు. ఈ నీళ్ళు ఎటు పోవు, ఈ కరెంట్ ఎటు పోదు అని అత్యాశపడ్డారు. కానీ ఆ అత్యాశలో కూడా అబద్ధాల్ని నమ్మిర్రు. అన్నీ దోసుకుపోయిండు KCR అనే వలలో పడిపోయిర్రు. KCR సృష్టించిన సంపద కండ్ల ముంగట్నే నిండు ఎండాకాలం చెరువులల్లా చెరువులు మత్తెడి దుంకుతుండే, చెరువులల్లా చేపలు మత్తెడి దుంకుతుండే. అంత అద్భుతమైన దృశ్యాన్ని మర్చిపోయారు. KCR మీద వాళ్ళు చెప్తున్న అబద్ధాలు కండ్లకి పొరలా కమ్మడం వల్ల కండ్ల ముంగటున్న అభివృద్ధి కనిపించలే, చెరువులు కనిపించలే, వాగులు కనిపించలే, నీళ్లు కనిపించలే, కాళేశ్వరం కనిపించలే, అద్భుతమైన ప్రాజెక్టులు కనిపించలే.
వాళ్ళు చెప్పిన అబద్ధాల మాయలో పడి కండ్ల ముందున్న కూడా ని కండ్ల ముందు కనిపిస్తున్న నిజాల్ని కూడా చూడకుండా అబద్ధాల వలలో పడిపోయి అన్నీ ఇంటి దగ్గరికే ఇస్తున్న KCR మీద ఇంట్లకేలి ఇస్తున్నడా ఇంట్లకేలి ఇస్తున్నడా అని చెప్పి ప్రచారం చేసి ఇవాళ తినే పల్లెంలో మన్నెత్తి పోసుకొని ఇవాళ వచ్చి రోడ్ల మీద పడి ఏడుస్తుంటే ఏం చేస్తాం ఏం చేస్తాం? అరవై ఏండ్ల దరిద్రాన్ని తరిమి కొట్టిన నాయకుణ్ణి కాదనుకుంటే ఎవరైనా ఏం చేస్తాం? ఏం చేయలేం. అనుభవించాల్సిందే. ఇంకో మూడేళ్ళు అనుభవించాల్సిందే. ఇంకొకసారి అబద్ధం నమ్మాలంటే వెన్నులో వణుకు పుట్టాలి. ఇంకొకసారి కండ్ల ముందున్న నిజాల్ని కాకుండా ఎవడో చెప్పిన అబద్ధాల్ని నమ్మాలంటే వెన్నులో చలి పుట్టాలి. అలా పుట్టాలంటే అనుభవించాల్సిందే. ఎందుకంటే కో ఏరి కోరి తెచ్చుకున్న మార్పాయే మరి. ఆనాటి రోజులు తెస్తా అన్నాడు, తెచ్చిండు. రేవంత్ రెడ్డి తప్పేం లేదు, తప్పంతా రైతులదే. కాబట్టి ఈ మూడేళ్ళు కూడా అనుభవించాల్సిందే, ఎవ్వరూ ఏమీ చేయలేరు.